జీవము లేనట్టికి రాతికి తిండి పెట్టేదారు, ఆకలితో బీడులు వస్తే తండ్రి కొట్టేదారు. ఆ రౌతు దేవునికి తిను, నైవేద్యం తిను, లాడులు పేడలు పాలు తిను అనుకుంటా రౌతుకు పెడుతున్నారు. ఆ ఆకలితోనే బిచ్చగాడ తండుకుంటే కొడుతున్నారు. చూడు ఎట్లా కథలు. అవు చూడు ఎట్లనే కథలు. అరే అరే తినలే తినడానికి ఏం పెడతావురా? అరే తినటోనికి పెట్టరా, చేతలు కావు. తినటోడు వాడు తినేస్తాడు కదయ్యా. అది తినటోడు వాడు తినడు, గుర్తే ఉన్నది. అది ఎంత పెట్టినా తినదని గుర్తే ఆయన పెడుతున్నాడు. చూడు ఇక ఎట్లనే మన భక్తి. జీవమీ లేనట్టి రాతికి తిండి పెట్టేదారు, ఆకలితో బీదులు వస్తే తండ్రి కొట్టేదారు. అరే పాపవాడు బిచ్చగాడు ఆకలితో దచ్చి రెండు బుక్కడినా ఇస్తాడని ఆశతో నచ్చిండు నీ ఇంటికి. అరే దేవుడు వచ్చిండు, అది బిచ్చగాడు కాదు దేవుడు వచ్చిండు. ఆ దేవునికి అది తన్ను కొట్టి ఎళ్ళగొడుతున్నారు చూడు. ఓలకు తన్నుకుంటే ఎళ్ళగొడుతున్నారు దేవుణ్ణి కదా. ఆ రౌతులో ఏమున్నది? ఆ రౌతుకేమో తిండి పెడుతున్నారు, తిను తిను. ఇట్లనే ఏకనాథ్ మహారాజట ఆయన తండ్రిది శ్రాద్ధం పెట్టాడు. ఏకనాథ్ మహారాజు ఆయన తండ్రిది శ్రాద్ధం చేసిండు. ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు అందరూ బాణోళ్ళు అందరూ తింటున్నారు. తినంగా తింగా తినంగా ఒక కుక్క వచ్చిందట. కుక్క అయితే ఆ గుళ్ళలాగా గోధుమ రొట్టెలు వేసిండే. అయితే కుక్క దడవ పట్టింది, పోతున్నాయి. కుక్క ఐదారు రొట్టెలది దడవ పట్టుకున్నది, ఉరుకుతున్నది. అయితే ఆ ఏకనాథ్ మహారాజు ఏం చేస్తున్నాడు? ఆ గుండె గుండెల నుయ్యి పట్టుకున్న దాని వెనుక ఉరుకుతున్నాడు. నెయ్యి నెయ్యి గిన్నెలు పట్టి దాని వెనుక ఉరుకుతున్నాడు కుక్క ఉబ్బాడి. ఎందుకు? అరే కుక్క ఉత్త రొట్టెలు తినకుండా నెయ్యితో తిను. అరే రొట్టె ఉత్త రొట్టెలు తినకపోయి నేను నెయ్యి తెస్తున్నా, నెయ్యితో తిను. గటు ప్రతి జీవుల ఆత్మనే దేవుడు అన్న మాటకు ప్రతి జీవులల్లా ఆత్మనే దేవుడిని చూసిన వాడికి అన్నీ మనం మేలున్నది. ఇప్పుడు మనం ఆత్మలుగా చూస్తలేము, రాళ్ళల్లా కట్టెలల్లా పిటికెళ్ళల్లా, అదంతా వేస్ట్.
ఉన్న దేవుణ్ణి ఎరగాలేక ఆగమై ఉన్నారు. ఉన్న దేవుణ్ణే ఎరుగుతలే వీళ్ళు, ఆగమైంది. లోకమంతా ఆగమైంది. దేవుడు ఉన్నాడు ఒక్కకాయ, వీళ్ళు పోతున్నారు ఒక్కకాయ. ఆగం కాలేదా?